హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా టెర్రస్ గార్డెన్ పైన పాలకూర హార్వెస్ట్కి రెడీ అయిపోయిందండి. ఇంకా హార్వెస్ట్ చేస్తున్నాను. చాలా బాగా వచ్చేసిందండి. ఇది ఎక్కువ పెరగట్లేదండి, పండు వండిపోతున్నాయి ఆకులన్నీ. ఇంకా అందుకని హార్వెస్ట్ చేస్తున్నానండి. ఇలా మొత్తం ఎప్పటికప్పుడు తీసేసుకుంటేనే కొత్తగా ఆకులు మళ్ళీ వచ్చేస్తాయండి. పాలకూర అయినా చుక్కకూర అయినా. ఇలా మొత్తం హార్వెస్ట్ చేశానండి. మొత్తం పాలకూర మొత్తము మొత్తం చిన్నగా ఉండిపోయినాయండి ఆకులన్నీ. ఇంకా మళ్ళీ కొత్తగా వచ్చేస్తాయండి ఒక వన్ వీక్లోనే. ఇలా మొ ఇది ఉల్లాకండి. ఇది మొత్తం హార్వెస్ట్కి రెడీ అయిపోయిందండి. ఇంకా అందుకని మొత్తం పీకేస్తున్నానండి. ఇది టమాటా కర్రీలోకైనా ఎగ్ కర్రీలోకైనా చాలా బాగుంటుందండి. ఇది స్ప్రింగ్ ఆనియన్స్. ఇలా మొత్తం హార్వెస్ట్ చేసేసానండి ఉల్లాకు మొత్తము. ఇలా ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసుకోవాలండి. ఇంకా చాలా బాగా వచ్చేసాయండి ఉల్లాకు మాత్రము. ఇవి టమాటాలు కూడా హార్వెస్ట్కి రెడీ అయిపోయాయండి. ఇంకా టమాటాలను కూడా హార్వెస్ట్ చేస్తున్నానండి. చాలా వరకు తగ్గిపోయాయి టమాటాలు. అలా ఒక కేజీ అలా వచ్చేసాయండి టమాటాలు. పూత కూడా చాలా వరకు తగ్గిపోయిందండి టమాటాలది. ఇంకా అయిన మట్టికి అన్ని టమాటాలు హార్వెస్ట్ చేస్తున్నా అండి. ఇంకా మా బాబు చేస్తా చేస్తా అనేసి తను కూడా చేస్తుండండి టమాటాలు హార్వెస్ట్, సిజర్ పట్టుకొని. ఇంకా మొత్తం హార్వెస్ట్ చేస్తున్నా అండి టమాటాలు. ఇలా మన మిద్దె తోటలో ఇలా కూరగాయలు పండించుకోవడం చాలా హ్యాపీగా ఉందండి. ఇలా మనకి ఒక టూ త్రీ డేస్కి అలా కూరగాయలు సరిపడా వస్తున్నాయండి. ఇప్పుడు సమ్మర్ కదండి, చాలా వరకు తగ్గిపోయాయి. ఇది చుక్కకూర అండి. ఇంకా వీటిని కూడా హార్వెస్ట్ చేస్తున్నానండి. ఇలా మొత్తం వేసాను టబ్బులో, కానీ రెండే అలా వచ్చేసాయండి. ఇంకా టబ్బులన్నీ ఖాళీగా ఉన్నాయండి. ఇంకా క్లీన్ చేసేసి చుక్కకూర పాలకూర అలా వేద్దాం అనుకుంటున్నానండి. ఇలా కూలర్ డబ్బాలో కూడా చుక్కకూర వచ్చేసిందండి. దీన్ని కూడా మొత్తం హార్వెస్ట్ చేస్తున్నానండి. మొత్తం హార్వెస్ట్ చేసేసానండి చుక్కకూర, పాలకూర. ఇది గోగు పువ్వు అండి. ఇంకా అది వీడియో మిస్ అయిపోయింది. ఇలా మొత్తం హార్వెస్ట్ చేశానండి. మొత్తం టబ్బ నిండా పాలకూర వచ్చేసిందండి. టమాటాలు, చుక్కకూర, స్ప్రింగ్ ఆనియన్స్, గోగు పువ్వు అలా వచ్చేసిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేయండి. Bye bye.